Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ పెన్షన్ల కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణంలో వార్డుల్లో కూడా తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశామన్నారు. తెల్లవారింది మొదలు పిడుగురాళ్ల పట్టణంలో gurajala నియోజకవర్గ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్డవల్లి సాంబశివరావు ఇరవై ఐదవ వార్డులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా వడ్డవల్లి సాంబశివరావు మాట్లాడుతూ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు వార్డుల్లో తెల్లవారుజాము నుంచే పెన్షన్లు పంపిణీ అందచేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇచ్చిన మాట ప్రకారం వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు చొప్పున ఒక రోజులోనే పంపిణీ పూర్తి చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు నకరికంటి శివ, ఇరవై ఐదవ ward incharge Jamal, booth convener Pathan Jani, B J P జనసేనకు చెందిన నాయకులు, సచివాలయ సిబ్బంది కలిసి లబ్ధిదారులకు పెన్షన్ నగదు పంపిణీ చేశారు.
ప్రతి నెల అవ్వాతాతలకి పెన్షన్ ఏదైతే ఉందో ఎన్టీఆర్ భరోసా పెన్షను కార్యక్రమం ఇంటి వద్దకే ఆరు గంటలకు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. కానీ ఎలక్షన్ మేనిఫెస్టోలో నారా chandrababu నాయుడు గారు, గౌరవ గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారు, అదేవిధంగా మరి ఉమ్మడి ప్రభుత్వంలో జనసేన కూడా ఉండటం జరిగింది. pownkalyan గారు ఇద్దరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎవరైతే పెద్ద వయసు వాళ్ళు అవ్వాతాతలు ఉన్నారో వాళ్ళ కుటుంబం వాళ్ళ కొడుకుల మీద కానీ వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే సదుద్దేశంతో మంచి నిర్ణయం తీసుకొని మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తానని చెప్పారు. అదేవిధంగా ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం కూడా మరి ఏప్రిల్, మే, జూన్ నెలలు కూడా వెయ్యి వెయ్యి కలిపి ఇస్తామని చెప్పిన మాట ప్రకారం పోయిన నెలలోనే ఏడు వేలు అందించడం జరిగింది. అసలు పెన్షన్లకి ఆరాధ్య దైవం మరి నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఈ పెన్షన్ని మరి రెండు వందలు ఉన్నదాన్ని పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నారా chandrababu నాయుడు గారు ఒకేసారి ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేయటం, మళ్ళీ వెయ్యి వెయ్యి రూపాయలు ఉన్నదాన్ని రెండు వేలు చేసిన ఘనత కూడా నారా chandrababu నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గారు ఎప్పుడు ప్రజల సంక్షేమం గురించి, ప్రజలకు ఏం అవసరం ఉందో తెలుసుకుని ప్రత్యక్షంగా ఈ ముసలి వాళ్ళని, పాపం అవ్వాతాతల్ని ఒక నెలమో సచివాలయాల కాడికి రమ్మన్నారు. ఒక నెల బ్యాంక్ అకౌంట్లు వేసి వాళ్ళని బ్యాంకీల చుట్టూ తిప్పి విష ప్రచారం చేసి గెలవాలనుకున్నారు. కానీ వాళ్ళు పెద్ద మనసు చేసుకుని నారా chandrababu నాయుడు గారు వస్తేనే మాకు భవిష్యత్తు బాగుంటుందని ఓట్లేసి గెలిపించిన ఘనత కూడా వాళ్ళకి దక్కుతుంది. అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే, తెల్లారుజామున ఐదున్నర గంటలకే వాళ్ళ ఇంటి తలుపు తట్టి వాళ్ళకి ఇంటి వద్దకే వచ్చి మరి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఎవరైతే మరి వాలంటీర్ లేకపోయినా పెన్షను ఇవ్వలేరని చెప్పిన వైసీపీ ప్రభుత్వం దానికి భిన్నంగా సచివాలయ సిబ్బంది వచ్చి ఐదున్నర గంటలకల్లా మరి వాళ్ళకి పెన్షన్ అందించడం కూడా జరుగుతూ ఉంది. సంక్షేమం అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టేది. అందుకని ఇది గమనించాలి ప్రతి ఒక్కళ్ళు అని కోరుకుంటా ఉన్నాను.